నమస్తే. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఉండకూడదండి. మిగతా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ స్థానాలు కూర్చోండి, ఎవరు రాకూడదు ఇక్కడ. పూజా కార్యక్రమం సజావుగా మన పద్ధతిలో జరుగుతున్నది. ఎవరు కూడా రాకూడదు. ఎవరు స్థానంలో వారు కూర్చోండి. అన్న ఏం జరుగుతుంది కనబడుతుంది కదా, ఇక్కడ కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి. ఎవరు స్థానంలో వారు కూర్చోండి. సాయిరామ్, రజనీకాంత్, గంగారాం వచ్చేసండి ఇక్కడికి.
అందరి దగ్గరికి స్వామీజీలు మీ దగ్గరికి వస్తారు, ఎవ్వరు కూడా లేవద్దు. మీ దగ్గరికి తప్పకుండా మీ పాద పూజ కార్యక్రమానికి వాళ్ళది పాద పూజ కార్యక్రమం ఉంది కాబట్టి మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ రావద్దు.
బంగారు కలలన్నీ పండేలా, చూపు కన్నుల దంచు చేత చేతు, ఉన్నోడు లేనోడు అన్న తేడా లేక, లేనోడు అన్న తేడా లేక, అమ్మ ఒడిలో బిడ్డలాటాడుకున్నట్టు ఒక తో ఒక తోట పువ్వుల.
ప్రజల మధ్యలో తిరిగిన వాడిగా, సమాజాన్ని పరిశీలించిన వాడిగా, ఆ ప్రజల వేదన అర్థం చేసుకున్న వాడిగా, పక్క పక్కకు ఏ కులం ఉంటుందో తెలియదు, కానీ గ్రామీణ ప్రాంతాలు మాత్రం మనం జీవిస్తా ఉన్నామో గ్రామీణ ప్రాంతాలు కూడా అలాంటి వాతావరణం రావడం కోసం ఇలాంటి కార్యక్రమాలు మరింత గొప్పగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దీనికి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా నన్ను కూడా పాల్గొంటూ చేసినటువంటి మా ధనంజయకు మాత్రం ధన్యవాదాలు తెలియజేస్తాను. నరేంద్ర మోడీ గారు కేవలం అభివృద్ధి మాత్రమే కాకుండా మన ధర్మ, సనాతన ధర్మాన్ని మీకు తెలుసు. దాంట్లో ఇవాళ ఈ దేశమే ఆరాధించేటువంటి జై శ్రీరామ్, ఇవాళ అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మాణం చేసి మన భారత జాతి కోల్పోయినటువంటి ఆ రాముని ఆలయాన్ని మళ్ళీ ప్రతిష్ఠించి ప్రతి ఇంటికి కూడా అక్షతలు పంపించి ఇగో ఇది మా భారత జాతి అని చెప్పినటువంటి చాలా మంది ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. మా వాళ్ళ కొన్ని విశ్వాసాలు ఉంటాయి, మీకెట్లా కొన్ని విశ్వాసాలు ఉంటాయో మా భారత ప్రజానికి కూడా విశ్వాసాలు ఉంటాయి. మా విశ్వాసాలని, మా సాంప్రదాయాన్ని, మా సంస్కృతిని కాపాడుకోవడం కోసం మేము కూడా ఒక దేవాలయాన్ని నిర్మించాలని చెప్పి అక్కడ వాదన నడిపితే తప్పకుండా నిర్మించుకోమని చెప్పి మొట్టమొదటిగా ఇవాళ గల్ఫ్ కంట్రీలలో కూడా మోడీ గారు వచ్చిన తర్వాత ఒక గొప్ప దేవాలయం నిర్మించి మన జాతి సంస్కృతి నిలిపిన బిడ్డ కూడా నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనం చేస్తాం. మనం చూస్తా ఉన్నాం, పదకొండేళ్లుగా మోడీ గారి పరిపాలన గురించి చెప్పాలంటే ఒడవదు. చాలా మంది పెద్దలు మా గురూజీలు మాట్లాడింది కాబట్టి నేను ఒకటే ఒక మాట చెప్పదలుచుకున్నా, రాజకీయ నాయకులుగా రాజకీయ నాయకులుగా అన్ని వర్గాల ప్రజలుగా మనం కేవలం ఫోటోల కోసమే కాకుండా రాజకీయాల కోసమే.